రివ్యూస్లో వాళ్ళు చెప్పే రీజన్స్ తన క్యాస్ట్ వల్ల ఓట్లు వేయట్లేదు అంటున్నారు.
పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఏమన్నారు, ఏ చేత కాదు అమ్మాయిలు పిచ్చోడు.
కామనర్ కాబట్టి నువ్వు కళ్యాణి చేస్తున్నావు. కళ్యాణ్ అంటే నాకు ఇష్టం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టడం మర్చిపోకండి. ఇక ఈరోజు అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే నేను అప్డేట్ ఇవ్వడం కాదు, మీ చేత రివ్యూ చెప్పిస్తా అని అన్నట్లు ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరు ఎలా ఓడిపోతున్నారు, ఎవరు ఎలా ఏడుస్తున్నారు, ఎవరు ఎలా ఏడిపిస్తున్నారు, ఎవరు ఎలా నవ్వుతున్నారు, ఎవరు ఎలా నవ్విస్తున్నారు, ఎవరు కప్పు వరకు వెళ్తారు, ఎవరికి కప్పు వరకు వెళ్ళినా కప్పు దక్కకపోవచ్చు, ఎవరు దక్కించుకోగల స్థాయి ఉన్నా దక్కలేకపోవచ్చు, ఎవరికి ఎంతవరకు స్కోప్ ఉంది, హోప్ ఉంది అనే విషయాలకై మనం ఎస్పెషల్లీ మన తెలుగు వారితోనే మనం కొన్ని రివ్యూస్ తీసుకుంటున్నాం. మా ప్రతినిధి పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వెళ్ళారు. ఎలా ఉందో ఒకసారి వాళ్ళ టాక్స్ మీరు చూడండి, నా టాక్స్ కాదు, దాన్ని బట్టే నా టాక్స్ ఉంటాయి.
Bigg Boss ఇక ఇంకో 3 రోజులు ఉంది కదా.
Bigg Boss గేమ్ బాగానే ఉంది కానీ బయట జనాలే బాగలేరండి. ఓటింగ్ చాలా వరస్ట్గా వేస్తున్నారు మనోళ్ళు. దేని చూసేస్తున్నారో ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా గేములు చూసేస్తున్నారా లేకపోతే సింపతి కోసం వేస్తున్నారా ఓట్లు? ఇప్పటికైనా మారండి భయ్యా, ఇంకా వన్ డే ఉంది. మేబీ నాకు తెలిసి రేపు ఎల్లుండి కల్లా క్లోజ్ చేస్తారేమో ఓటింగ్ అనేది. కొంచెం ఆలోచించి ఈ లాస్ట్ 2 డేస్ అయినా ఓటింగ్ అనేది ఎవరు కరెక్ట్గా ఆడారో వాళ్ళకే వేయండి. సింపతిలు లేకపోతే ఇండియన్లో మనకి ఆర్మీ గెలవాలి అంటే ఆర్మీని గెలిపించడం తప్పు కాదు, అది బయటకు వచ్చినా కూడా ఆయన మీద అభిమానం అలా ఉంచుకోండి అంతే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా బిగ్ బాస్లో, మీరు అలా ఏమంటారు అబ్బా ఒకసారి అలా వెళ్ళిపోయి ఓట్లు వేయడం కరెక్ట్ కాదు. ఇంకోటి లేదంటే సెకండ్ ప్లేస్ తనుజ అక్కన పెడుతున్నారు, ఎందుకు సీరియల్ అనా ఏంటి మీరు, నాకు అర్థం కావట్లేదు. అలా వేయద్దు, గేమ్ ఎవరు ఆడుతున్నారు పర్ఫెక్ట్గా స్టార్టింగ్ నుంచి వాళ్ళకి వేయండి ఓట్లు, అంతేగాని ఇలాగా సింపతీలు ఇట్లా చూపించుకుంటూ ఆర్మీ అని చెప్పో సీరియల్ అని చెప్పో ఇట్లా కాదబ్బా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందంగా ఉండాలి లేక మంచి కటౌట్ ఉండాలన్నమాట. లైక్ ఎందుకురా అంటే ఇమ్మాన్యుల్ గారు ఫస్ట్ నుంచి మంచిగా ఆడుతున్నారు అబ్బా, ఎవరి కళ్ళకు కనిపించట్లేదు.
అయితే మీరు ఎంతగానో అభిమానిస్తున్న ఇమాన్యుల్ ఏవి రిలీజ్ అయింది నిన్న, అది చూసారా?
Goose bumps brother. ఒకవేళ ఇమ్మాన్యుల్ గారు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఏవి చూస్తే ఖచ్చితంగా మీరు ఫ్లిప్ అయ్యి మనోడికే ఓట్లేస్తారు ఖచ్చితంగా ఇమ్మాన్యుల్కి. అలా ఉంది ఏవి, సీరియస్ చెప్తున్నా. తను లాస్ట్ ఒక డైలాగ్ వేసాడు, కప్పు ఈ ఏవి చూసినా కప్పు రాకపోయినా పర్లేదు నిజంగా మీ అందరి ప్రేమను నేను పొందానని చెప్పారు కదా, ఇది చాలు అన్నాడు కదా. నిజంగా ఇంకంతే కళ్ళు నీళ్ళు వచ్చేసాయి అనమాట. తనే కాదు డిమోన్ పవన్ కూడా అబ్బా నిజం చెప్తున్నా. ఇప్పుడు మీరు ఇమ్మాన్యుల్ విషయంలో అన్నా సెల్ఫిష్గా ఉన్నాడు అది ఇదని చెప్పొచ్చేమో స్టార్టింగ్ నుంచి. డిమోన్ పవన్లో అయితే ఒక సెల్ఫిష్ లేదు, ఒక ఇంట్లో వంట చేస్తాడు, అందరితో మాట్లాడతాడు, జోకులు వేస్తున్నాడు, గేమ్లు ఆడుతున్నాడు, గొడవ లేదు ఎవరితో, సేమ్ నామినేషన్లు అంటూ ఏమీ లేవు. ఇంత కరెక్ట్గా అన్నీ ఉన్నాయి కదా, ఆయన కూడా ఆల్రౌండరే కదా, మరి ఆయనకి ఎందుకు ఓట్లు వేయట్లేదు మీరు?
మిగతా వాళ్ళు ఏం కనిపిస్తుంది మీకు? ఎందుకు దీనికి ఓట్లు వేయట్లేదు మీరు? ఆలోచించండి ప్లీజ్. 2 days ఉంది, న్యాయానికి ఓట్లేయండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. లేదా కొంతమంది నేను అడిగినప్పుడు రివ్యూస్లో వాళ్ళు చెప్పే రీజన్స్ తన క్యాస్ట్ వల్ల ఓట్లు వేయట్లేదు అంటున్నారు. ఇంత గలీజ్ అనిపించింది అసలు, క్యాస్ట్ వల్ల ఓట్లు వేయకపోవడమే నాకు అర్థం కాదు.
ఇంకా
చెప్పండి. కళామ తల్లి అంటే ఇండస్ట్రీ అంటేనే కులమతాలు లేకుండా ఉండే ఇండస్ట్రీ ఇక్కడ మాత్రం ఉన్నది అలాంటిది. అలాంటి దగ్గర మీరు ఎందుకు చూపిస్తున్నా నాకు అర్థం కావట్లేదు. నానండి జవాన్ కాబట్టి వేస్తారు, రేపు రోజు డాక్టర్స్ వేస్తారు, తర్వాత పోలీస్ వస్తే వేస్తారండి, కాదనట్లేదు. మంచిదే, మిమ్మల్ని అలా గెలిపించుకోవద్దని నేను అనట్లేదు. అప్పుడు ఏం చేయాలంటే bigg boss హౌస్ వాళ్ళని మీరు అడగాల్సిన విషయం ఏంటంటే 15 మందిని పోలీసు వాళ్ళని దింపండి, 15 మందిని ఆర్మీ వాళ్ళని దింపండి, ఆ 15 మందిని పలానోళ్ళని దింపండి. ఒకే ఇది వాళ్ళు పెట్టి వాళ్ళలో ఎవరు విన్ అవుతారో గెలిపించుకుంటే అప్పుడు నేను దాన్ని సపోర్ట్ చేస్తాను. అంతేగాని రకరకాల ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళని మీరు ఒక సింపతినో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి గెలిపించుకుంటూ పోతే మిగతా వాళ్ళు ఇంకోసారి మీ సీజన్లో వస్తారండి? bigg boss హౌస్కి వస్తారా చెప్పండి? ఆలోచించండి, ఆలోచించి తీసుకోండి.
అయితే ఇప్పుడు కామనర్స్కి కప్పిస్తే సెలబ్రిటీల తర్వాత రారు అని అంటున్నారు, మరి మీరేమంటారు?
అలా అనుకుంటే కామనర్కే రైతు బిడ్డకి ఇచ్చింది, తర్వాత సెలబ్రిటీలు రాలేదా? రాలేదా?
సో అప్పుడైతే ఒకటే సెలబ్రిటీ కామనర్గా వెళ్ళాడు, సరే అప్పుడైతే మోసపోయాం కానీ మళ్ళీ మళ్ళీ మోసపోం కదా అని చెప్పి సెలబ్రిటీలు అంటున్నారు.
అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు కామనరా సెలబ్రిటీ అని నేను అడగట్లా, అట్లా ఓట్లు అనేది కూడా పడట్లా. నేనేమన్నానంటే సింపతిలు చేయొద్దు, అర్థమవుతుందా? ఆర్మీ అంటే మనం ఆయనకి నిజంగా అభినందిద్దాం, ఇంకా అభిమానులు కూడా అవ్వండి బయటకు వచ్చిన తర్వాత. బట్ గేమ్ పరంగా గేమ్ చూడండి అని చెప్తున్నా. bigg boss హౌస్ అనేది ఏంటి మీకు తెలుసు, గేమ్ అనేదే కదా. మరి వాటిని వదిలేసి మీరు ఆర్మీ అనో లేకపోతే సీరియల్స్ కోసం అని చెప్పో ఇంకోటి ఇంకోటి అని చెప్పి వేయద్దండి. నేను అది కోరుకుంటున్నా అంతే. bigg boss bigg boss లానే చూడండి అని కోరుకుంటున్నాను. ఎస్, ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Emmanuel deserve, Demon Pavan deserve, అర్థమవుతుందా? ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆడిన వాళ్ళు, అర్థమవుతుందా? తనుజ గారు మీకు అదే చెప్తున్నా, టాప్ 5లో ఉండాల్సిన వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, నేను కాదనట్లేదు. కాకపోతే నేనేమన్నా విన్నింగ్ అవ్వాల్సిన పొజిషన్ వాళ్ళది కాదబ్బా. ఫైటింగ్ ఉంది, బాండింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
కానీ అక్కడ కళ్యాణ్ ఆర్మీగా వెళ్ళి అక్కడ ఫైట్ ఏం చేయలేదు అంటే ఆర్మీ గన్నులతో బార్డర్ల మీద ఏం చేయలేదు కదా.
ఆర్మీ పర్సన్ ఫైటే చేస్తాడు కదా, మిగతా ఆర్మీ పర్సన్ ఫైటే చేస్తాడు, ఫైట్ చేస్తాడు అనుకో, కామెడీ ఎక్కడ చేస్తాడు?
అతను కామెడీగా రాలేదు కదా,
బాండింగ్ పరంగా అందరి ఎక్కడ ఉన్నాడు, కామెడీ ఎక్కడ ఏం చేస్తాడు? మరి ఆల్రౌండర్ ఉండాలి కదా బ్రదర్.
మీకు కామెడీ కనపడలేదేమో, మాకు కనపడ్డది.
ఎవరికి నీకు అనిపిస్తే నువ్వు అభిమానమే, అదే చెప్తున్నా. పిచ్చి అభిమానం అంటే దాన్నే. ఇప్పుడు మా పిచ్చి అభిమానం మాది, మీ పిచ్చి అభిమానం మీది. కాకపోతే మాది పిచ్చి అయితే కాదని నా క్లారిటీ ఉంది, పిచ్చ క్లారిటీ ఉంది, అర్థమవుతుంది. ఇప్పుడు అబ్బా 100 మంది ఒక సైడ్ వెళ్తున్నప్పుడు నేను కూడా వెళ్ళాలనుకుంటాను కదా, నెగిటివ్గా ఎందుకు వెళ్ళాలనుకుంటాను, వాళ్ళందరికీ ఆపోజిట్గా ఎందుకు వెళ్ళాలనుకుంటాను, అర్థమవుతుందా? అందులో రివ్యూ ఇచ్చేదాన్ని ఆపోజిట్గా వెళ్ళాలనుకోను కదా, ఖచ్చితంగా నేనే బ్యాడ్ అవుతాను కదా. బట్ నేను అలా ఫైట్ చేస్తున్నానంటే జెన్యూనిటీ ఉందబ్బా, నేను ఫైట్ చేసేదాంట్లో జెన్యూనిటీ ఉంది, అది మీకు అనిపించట్లేదేమో. బాగా పెట్టి చూడండి కళ్ళు ఒకసారి. మీరెవరైతే ఫ్యాన్ అనుకున్న తనుజాను, మీరెవరైతే ఫ్యాన్ అనుకున్న ఆర్మీ కళ్యాణ్ ప్రొఫైల్స్ కాదు. మీరు ఎవరైతే వద్దనుకున్న వాళ్ళ ప్రొఫైల్స్ ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా వాళ్ళ గురించి మాటలు వినండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళు గేమ్ ఆడిన పెట్టున్నారు వాళ్ళు, వాళ్ళ ప్రొఫైల్స్ అవి చూడండి, అప్పుడు మీకు చేంజ్ అవుతుంది ఒపీనియన్ అనేది. అవి మీరు చూడకుండా ఒకరినే మనం పోరాడుతున్నప్పుడు, ఒకరి గురించి అంటున్నప్పుడు, ఆ ఒక్కరి వీడియోలు చూస్తున్నప్పుడు వాళ్ళే తోపు అనిపిస్తారు మనకి, అవునా కదా? నిజాలు తెలియాలనుకుంటే ఆపోజిట్ పర్సన్స్ ప్రొఫైల్ కూడా ఓపెన్ చేసి చూడాలి. ఇంకా ఇంకా ఎంత ఫైట్ చేసినా వేస్ట్ అండి, అయిపోయింది సీన్ అయిపోయింది.
2 days ఉందా బాయ్, అమ్మ జీవితం చాలా. ఇన్ని జన్మలకి ఎన్ని రోజులు చూస్తున్నాము, అక్క వచ్చేసింది ఫైనల్కి. ఆర్మీ పవన్ కళ్యాణ్ రన్నర్, తనుజక్క విన్నర్ అంతే, ఇంకా ఫిక్స్.
రక్తపాతమేనా? రక్త
నుండి ఆమె గురించి నెగిటివ్గా మాట్లాడిన ఎవరూ లేరు. ఏడుస్తుంది, ఏమి చేయదు, అది ఇది సపోర్ట్ తీసుకుంటుంది, డాడీ డాడీ అంటుంది అన్నారు. ఫైనల్కి ఎందుకు వచ్చింది అన్న? సెకండ్ ప్లేస్లో ఎందుకు ఉండదు? పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఏమన్నారు, ఏ శాత కాదు, అమ్మాయిలు పిచ్చోడు, ఎవరిని పట్టుకుని గట్టిగా పట్టుకుని ఏడుస్తాడు అది అని చెప్పి చాలా మంది అన్నారు. ఇప్పుడు ఫస్ట్ ఉన్నాడు. ఎప్పుడైనా పడినోడు ఎప్పుడు సెట్టోడు అవడరా బాయ్.
పిఆర్లు బాగున్నారంట బయట.
ఎవరికి పిఆర్లా?
ఆ! ఇద్దరు.
పిఆర్లు ఉంటే ఏమైందన్న, ఉన్నోడుకు ఉంటాడు కంపల్సరీ, వాళ్ళే విన్ అవుతారు కాబట్టి దేవుడు అనేవాడు ఒకసారి మనిషికి అవకాశం ఇస్తాడన్న.
హ్మ్. అంటే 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 జెన్యూన్‌గా ఆడే వాళ్ళకు పిఆర్‌లు ఉండరు. అంతా ఫేక్‌గా ఆడే వాళ్ళకి పిఆర్‌లు పెట్టుకున్నారు.
లేదు లేదు అన్న, ఎంతమంది పిఆర్లు ఉన్నారు, జనాలు పిఆర్లు ఉంటారు అన్న, లక్షల మంది ఉంటారు, ఎవరు ఓట్లు చేస్తారు.
హ్మ్.
నిజం చెప్తున్నా, ఇంకా 2 days ఉంది.
డబ్
నిద్ర పోయినా పోకపోయినా దయచేసి తనుజ కోటేంట్రా బాయ్.
మీకు కూడా డబ్బులు బాగా వచ్చినాయి.
లాస్ట్ లో మాత్రం ఇంకా వీళ్ళిద్దరు మిగిలేదు కాబట్టి ఆ 3 మెంబర్స్కి ఎవరికి డబ్బులు ఇచ్చేస్తారు.
అంటే చాలా వరకు జనాలు ఏంటంటే ఇమోనియా అనేది ఫస్ట్ నుంచి బాగా ఆడుకుంటూ వచ్చాడు. అంటే ఎవరిని ఇలా అంటే తన తన గేమ్ సేఫ్ అవ్వాలి, తను సేఫ్ అవ్వాలని చెప్పేసి ఇలా ఎవరిని తక్కువ చేయలేదని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ ఫైనల్ ఏంటంటే ఇమోనియానే అంటున్నారు. మీరేమో తమ
ఇమానియల్ అన్న ఒక విషయం చెప్పాలంటే అన్న, ఇమానియల్ ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తాను నేను కూడా. బట్ ఏంటంటే ఇమానియల్ అన్న ఎంత కామెడీ చేసినా జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేది వీళ్ళిద్దరి మీద చూపిస్తున్నాను అన్న. అంటే వాళ్ళిద్దరు ఉన్న బాండింగే కానీ హెల్పింగ్, నిజం చెప్తున్నా, 100 మంది మగోళ్ళు ఒక అమ్మాయి మీద చేసి చూపించినా సరే ఆ 100 మందిలో ఒక్క మగాడు అమ్మాయి మీద మంచితనం చూపిస్తాడు వాడు. పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులు నేమో అనుకున్నా కానీ మా తనుజక్కని ఎప్పుడైతే సపోర్ట్ చేస్తున్నాడు అప్పుడు నాకు చాలా చాలా నచ్చాడు. మొన్న కూడా గేమ్లో కూడా అంతే, ఇదేంటి ఇమానియల్, సర్మిలా గారు, డెమాన్ పవన్ వీళ్ళు ముగ్గురు ఒకటైతే తనుజక్కనే సపోర్ట్ చేస్తున్నాడు అదే పవన్ కళ్యాణ్. అదే ఆర్మీ పవన్ కళ్యాణ్ bigg boss లేకపోతే తనుజక్క పరిస్థితి ఏంటన్నా అందరూ టార్గెట్ చేసేవాళ్ళే.
కదా.
తెలుగింటి ఆడపడుచు కాకపోయినా తెలుగింటి ఆడపడుచు లక్షణాలు ఉన్నాయి.
ఆ లక్షణాలు ఉండి ఉన్నంత ఉన్న
రీతు తెలుగింటి కానీ అట్లుంది హౌస్లో లేదే.
లేదు.
మరి ఉంది కదా తనుజ.
బయట ఉండొచ్చేమో, తనుజ కూడా అదే విధంగా ఉండొచ్చు, అక్కడ యాక్టింగ్ చేస్తుందేమో.
బయట ఉన్నది బయట లేదు మనకు తెలియదు కదా బ్రో. హౌస్లోకి వచ్చింది కదా కాబట్టి మనకు తెలిసింది.
అదే బ్రో, ఇప్పుడు తనుజ హౌస్ లో ఉంది, తెలుగింటి ఆడపడుచులా ఉంది అంటున్నావు నువ్వు, నీకు అలా కనిపిస్తుంది. మరి బయట తను కూడా పాష్ గా ఉండొచ్చు రీతు కంటే
బయట నేను చూడలేదేమో, నేను హౌస్లో చూసిన.
అలా అంటారు.
ఇప్పుడు నేను కామనర్ యాజ్ ఏ బయట నాకేం చేసి నాకేం తెలుసు. హౌస్లో ఉన్నది నచ్చింది.
అంటే మనం కామనర్ అయి ఉండి ఒక కామనర్కి సపోర్ట్ చేయకుండా సెలబ్రిటీకి సపోర్ట్ చేస్తే ఎట్లా?
కామనర్ కంటే ఇప్పుడు నీవు కామనర్ కాబట్టి నువ్వు కళ్యాణి చేస్తున్నావు. కళ్యాణ్ అంటే నాకు ఇష్టం లేదు, నాకు తనుజ ఇష్టం, నేను తనుజాకి చేస్తాను.
ఇప్పుడు తనుజకి కళ్యాణ్ ఇష్టమని మీకు ఇష్టమా కళ్యాణ్?
లేదు లేదు, ఆమె ఒపీనియన్ ఆమెది. ఆమె
అన్న ఫస్ట్ నుండి తనుజ ఏం ఆడట్లేదు ఏడుస్తుంది అని చెప్పి చాలా మంది ట్రోలింగ్ చేశారు ఆమెని, వాళ్ళకి ఏం చెప్తారన్న?
ఆమె ఒపీనియన్ ఆమె.
వాళ్ళకి ఒకటే చెప్తున్నా బ్రో, ఆడకపోతే ఇక్కడ దాకా వచ్చింది.
అదే
అన్నా, తనూజ నాగార్జున గారి సీరియల్లో నటిస్తుంది కాబట్టి నాగార్జున గారు సపోర్ట్ చేయటం వల్ల ఆమె వచ్చింది తప్ప ఆమె ఆడింది లేదు, పెట్టింది లేదని 100కి 90% తెలుగు వాళ్ళు అంటున్నారు.
ఫస్ట్లో చేసిండు నాగార్జున సపోర్ట్, మధ్యలో ఆమె నాగార్జునే కదా వేసుకుంది. ప్రతి దాంట్లో ఎంత నెగిటివ్ చేసింది నాగార్జున.
మరి కాపాడింది నాగార్జున కదా, మరి
కాపాడినా నెగిటివ్ చేసిండు, ఆడినప్పుడు కాపాడిండు, ఆడినప్పుడు నెగిటివ్ చేసిండు.
నెగిటివ్ చేశాడు కానీ బయటికి పంపించలేదు కదా.
బయటికి ఓట్లు పడుతున్నాయి కదా బ్రో, బయటికి ఎట్ట పంపిస్తుంది?
ఓట్లన్నీ కర్ణాటక ఓట్లే కదా, తెలుగు వాళ్ళు ఎవరు వేయట్లేదు కదా.
అది నువ్వు చూసినావా కర్ణాటక ఓట్లని?
పబ్లిక్గా కనపడుతుంది భయ్యా, పబ్లిక్గా కనపడుతుంది, ఓటింగ్లో పబ్లిక్గా కనపడుతుంది.
నువ్వు చూసినావా కర్ణాటక ఓట్లు? నువ్వు చూసినావా? పబ్లిక్ ఏ ఓట్లు అయితే పడుతున్నాయి కదా, తెలుగు వాళ్ళు సపోర్ట్ చేయలేదని ఒకళ్ళసారి చెప్పి అన్నాను.
తెలుగు వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ ఆర్మీ కళ్యాణ్కి కానీ ఇమానీలకు కానీ సపోర్ట్ చేస్తున్నారు.
చెప్పి ఎవరు చేద్దాం చెప్పి నేనే చేస్తున్నా, నేనే తెలుగు, నేనే చేస్తున్నాగా.
మరి దేనికి కారణం అంటావు? నువ్వు చేయడానికి కారణం ఏంది?
నాకు నచ్చింది బ్రో, ఒక తెలుగు అమ్మాయిలాగా ఉంది.
ఆమె నచ్చిందా? ఆమె చేసే యాక్టింగ్ నచ్చిందా?
యాక్టింగ్ నచ్చలే, మనిషే నచ్చింది.
bigg boss ఆడుతుందా ఆమె?
ఆడుతుంది, ఆడుతుంది.
షోలో ఆడుతుందా?
ఇదండి ఈ వారం టాక్ ఆఫ్ the city. ఏదైనప్పటికీ మరిన్ని విషయాలతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేమను కొట్టడం మర్చిపోవద్దు. ఇక మా పెమ్స్ టీవీ యొక్క ఇన్స్టాని, ఎఫ్బీని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే బలవంతం ఏం లేదు. బట్ మేము చెప్పే యథార్థమైనవి యథాతథంగా చెప్తున్నాం. మీకు నచ్చకపోతే నెగిటివ్ కామెంట్లు పెట్టండి. అది మీ ఇంట్లో మీ అమ్మ నాన్నగారు చదువుకునేలా ఉండాలి. అఫ్కోర్స్ మీ అమ్మ నాన్నగారు మాట్లాడుకునే మాటల కింద పెడతారు, వాళ్ళు చదువుకోవచ్చేమో కానీ మా అమ్మ నాన్నలు చదవలేరు అవి. అర్థమైందా? నమస్కారం.